హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అనేది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అనేది మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా ఈ ఎనర్జీస్ అనేవి షఫల్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఏ విధంగా వస్తే ఆ విధంగానే రీడింగ్ వస్తుందండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సనల్ లైఫ్లో అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, జరగబోతున్నాయి, మీరిచ్చే సమాధానాలు. మీ పర్సనల్ లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతున్నాయి, మీ పర్సనల్ లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారండి. లవర్స్ వచ్చింది, సన్ కార్డ్, డెత్. ప్రస్తుతం మీ పర్సనల్ లైఫ్లో అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే వారి జీవితంలో లేని వారి గురించి అయితే ఆలోచించడం, ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ డెత్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ఇక్కడ మీ పర్సన్ అయితే మారారండి, మారుతున్నారు కూడా. ప్రజెంట్ వారి లైఫ్లో ఉన్నవారిని దూరం చేసుకున్నారు, లేని వారి గురించి కనెక్ట్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఎమోషన్స్ అనేవి కనెక్ట్ అవుతున్నాయి. అంటే మీ పర్సన్ మీకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. పర్సన్లో మార్పు వచ్చిందంటే దానికి రీజన్ కూడా వేరే వారితో ఎవరితోనో గొడవ పడ్డం అయితే జరిగిందండి. ఆర్గ్యుమెంట్ వల్ల పర్సన్కి వేరే వారికి విభేదాలు అయితే రావడం జరిగింది. మీ పర్సన్ అనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు ఉన్న వారితోటి లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు, వదులుకున్న వారి గురించి లైఫ్ని తీసుకోవాలనుకుంటున్నారు. ముగిసిపోయిందనుకున్న బంధాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. ప్రజెంట్ ఉన్న వారితోటి లైఫ్ని అయితే అంటే ఒక రిలేషన్ అనేది క్లోజ్ చేయాలని చూస్తున్నారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో ముగిసిపోతుంది అనుకుంటా. ఈ థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్కి విభేదాలు అయితే వచ్చాయండి. అంటే ఒక ఆర్గ్యుమెంట్ అనమాట, చిన్న విషయాన్ని పెద్ద విషయంగా మార్చటం. ఇప్పుడు మీ పర్సను వీరి విషయంలో ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారో, వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, వాళ్ళని ఎంత ప్రేమించారో ఇవన్నీ మారిపోతున్నాయి. అంటే ఇప్పుడు మీ పర్సన్ వీరితో ఉన్న బాండింగ్ అనేది మేబీ క్లోజ్ అయిపోయినట్టుందండి. అంటే ఇక్కడ ఒక రిలేషన్ అనేది క్లోజ్ అయిపోయినట్టే కనిపిస్తుంది. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీ పర్సను వారి లైఫ్లో ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అంటే జీవితంలో ఒక సంతోషాన్ని చూడాలనుకున్నా, ఒక మంచి జీవితం చూడాలనుకున్నా గతంలో ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. అంటే ముగిసిపోయింది అనుకున్న బంధంతో మళ్ళీ రీయూనియన్ అయితే కావాలని కోరుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న వారితో అయితే రిలేషన్ అయితే క్లోజ్ చేసుకుంటున్నారు. The star card energies and justice energies card and fool energies card చూసారు కదా. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చిందంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎవరు ఎలాంటి వారు ఇక్కడ మీకు వేరే వారికి కంపేర్ చేస్తున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారి గురించే మీ లైఫ్ నుండి దూరం అయ్యారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు, మిమ్మల్ని దూరం పెట్టారు. అలాంటి వారే మళ్ళీ వారి మనసుకి మీరు దగ్గర అవుతున్నారు. దగ్గర అవడానికి కారణం కూడా ఒక రీజన్ ఉందండి. ఆ రీజనే థర్డ్ పార్టీ వారు. ఈ థర్డ్ పార్టీ వారితోటి అంత లైఫ్ మంచి బాండింగ్ అయితే ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న వారితో అయితే రిలేషన్ అయితే క్లోజ్ అయిపోతుందండి. అంటే వాళ్ళకి మీ పర్సన్కి కర్మబంధం అన్నది ముగిసిపోయింది. అండ్ ఇక్కడ మీ పర్సన్ తీసుకునే నిర్ణయం బట్టే లైఫ్ అయితే ఉంటుంది. ఆ లైఫ్ ఎవరితో అంటే మీతోటే. అంటే ఇక్కడ మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఇక్కడ రియూనియన్ అయితే ఉంటుందండి. ఈరోజు ఎనర్జీస్లో పర్సన్ అయితే రియూనియన్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. అంటే మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఈ మార్పు కారణం కూడా థర్డ్ పార్టీ వారి వల్ల. ఈ థర్డ్ పార్టీ వారితోటి విభేదాలు వచ్చాయి. అంటే ఏదో చిన్న గొడవ అయితే జరిగిందండి. చిన్న గొడవ అనేది కాదు, మీ పర్సన్ మీద వీరు ఎక్కువ ఈ డామినేషన్గా మాట్లాడడం, కంట్రోల్ చేసేలాగా మాట్లాడడం, సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వచ్చింది ఏంటంటే ఒక బుద్ధి వచ్చినట్టే ఇలాంటి వారితోట ఇప్పటి వరకు మాట్లాడింది, ఇలాంటి వారితోట రిలేషన్ ఉంది. ఇక్కడ మీ ప్రేమ ఏంటో, మీరు చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ, సపోర్ట్ కానీ ఈ థర్డ్ పార్టీ వారితో కంపేర్ చేసుకోవడం వల్ల the star card ఎనర్జీస్లో మీరు ఉంచడం అయితే జరిగింది. అంటే మీరు ఇచ్చిన ప్రేమ కానీ కేరింగ్ కానీ మీతో ఉన్నప్పుడు విలువ తెలుసుకోలేకపోయారండి. ఈ థర్డ్ పార్టీ వారి ప్రవర్తన వల్ల, వారు ప్రవర్తించిన తీరు బట్టి మిమ్మల్ని ఈ థర్డ్ పార్టీ వారిని కంపేర్ చేసి ఉంటారు. అందుకే ఇక్కడ మీ పర్సన్ తోటి మీ బంధం ఎలా ముగిసిపోయిందో అంటే థర్డ్ పార్టీ వారి వల్ల మీ పర్సన్ మీతో రిలేషన్ అనేది క్లోజ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషనే ముగిసిపోతుందండి. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట. సమయం సందర్భం లేకుండా వీరి మధ్య విభేదాలు అయితే వచ్చాయి. ఈ విభేదాల కారణంగా మీకు మంచి అయితే జరిగింది. ఇక్కడ న్యూ స్టార్ట్ అయితే ఉంటుంది. డెత్ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే లైఫ్ని కొత్తగా స్టార్ట్ అవ్వడం అనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలు ఏంటంటే రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ ఇలా జరుగుతుంది కదా, మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు? ఇక్కడేమో మీ గురించి ఏమనుకుంటున్నారు ఎనర్జీస్ అయితే ఉంచుదాం. ఇక్కడ మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్, మధ్యలో ఉండేదేమో నిన్నేమైతే ఉంటుంది. ఓకే, ఇవి షఫల్స్ చేస్తున్నానండి. షఫల్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ ఇటు, 3 ఎనర్జీస్ కార్డ్స్ ఇటు ఉంచుతాను. The devil card energies వీటి అంతటి ఇవే పడింది. మీ గురించి ఇలా అనుకున్నారు. మధ్యలో అయితే తీస్తాను. ఇది మీ మీద ఉండే ఫీలింగ్స్, అది సిచ్యువేషన్. అండ్ రెండో ఎనర్జీస్ కార్డ్ ఇదిగోండి, 2 కార్డ్స్ వచ్చేసాయి. థర్డ్ కార్డ్ ఇదండి సిచ్యువేషన్. మీ పర్సను థర్డ్ పార్టీ వారి వల్ల మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారని, అంటే ఒక రిలేషన్లో చిక్కుకుని మిమ్మల్ని ద్వేషించటం, మీకు నమ్మక ద్రోహం చేయటం. ఇప్పుడు ఫీలింగ్ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టి మీ లైఫ్ని నాశనం చేశారు. మీ లైఫ్ని నాశనం చేయడానికి కారణం కూడా మీ పర్సన్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ వారి వల్లే మీ జీవితం లేకుండా చేశారని ఇప్పుడైతే అనుకుంటున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారనమాట. ఈ ఎడిక్షన్ ఎలా ఉంటుందంటే రిగ్రెట్ ఫీల్ ఉంది, గిల్ట్ ఫీల్ ఉంది, జరిగిపోయిన విషయాల్లో మీతో బ్యాడ్గా ప్రవర్తించడం కానీ థర్డ్ పార్టీ వారితో ఉన్నప్పుడు ఆ థర్డ్ పార్టీ వారి వల్లే కదా మిమ్మల్ని ఇంతలా బాధ పెట్టింది, ఇప్పుడు చాలా రిగ్రెట్ అయితే అవుతున్నారు. ఈ రిగ్రెట్ ఫీల్ అనేది ఎలా ఉందంటే మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ కావాలని అలా మీ person emotion ఫీలింగ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మీ పర్సన్ ఎడిక్ట్ అయిపోయారండి. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచన వల్ల పశ్చాత్తాప పడుతున్నారు. ప్రతి సిచ్యువేషన్ గుర్తొస్తున్నాయి. వారన్న మాటలు కానీ, వారు మీతో ప్రవర్తించిన తీరు కానీ ప్రతిదీ గుచ్చుతున్నాయి అన్నమాట. అంటే బాధపడుతున్నారు, మిమ్మల్ని ఎంత బాధ పెట్టామా అన్న ఫీలింగ్లో వారైతే ఉన్నారు. మీ పర్సన్కి వారి మీద వారికి కోపం ఉంది, మిమ్మల్ని బాధ పెట్టారన్న ఫీలింగ్ కూడా మీ పర్సన్ అయితే ఉంది. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీకు మీ గురించి ఏమంటున్నారంటే మీకు కనెక్ట్ అయిపోయారు, మీరుంటే లైఫ్లో అన్నీ ఉన్నట్టే. కానీ ఎమోషన్ ఫీలింగ్ ఏంటంటే చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. వారి మనసులో ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి మీరైతే నమ్మరు. అంటే మీ మైండ్లో మీ person అంటే వారు ఒక మనీ మైండెడ్ పర్సన్, వారికి ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేవు అని మీరైతే అనుకుంటున్నారని, కానీ ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందని, అలానే మీ గురించి ఆలోచిస్తున్నారని, మీతో మాట్లాడాలనుకుంటున్నారని, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారని, ఇక్కడ మీ పర్సన్కి మీ మీద పొసెసివ్ ఫీలింగ్ ఉందండి. కానీ మీతో ఎలా మాట్లాడాలి, మీరు ఎవరితోనైనా మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎమోషనల్గా ఉన్నారు కానీ వారి మనసులో దాచేసుకున్నారు, మీతో చెప్పలేకపోతున్నారు, కానీ మిమ్మల్ని చూసి ఈర్ష్యపడుతున్నారు. అంత ప్రేమ అయితే కనిపిస్తుంది. మీ person అయితే మీకు కనెక్ట్ అయిపోయారండి ఎమోషనల్గా. ఇప్పుడు మీ person మిమ్మల్ని చూస్తే ఈర్ష్యపడుతున్నారు, ఎందుకంటే మీ ప్రేమ వారికే దక్కాలని, మీరు ఎవరితో మాట్లాడకూడదని, ఒక పొసెసివ్నెస్ ఫీలింగ్ అనమాట. మీరు సోషల్ మీడియాలో మంచి పోస్ట్ పెట్టారనుకోండి, అది ఎవరి గురించే పెట్టారేమో, వారిని మర్చిపోయారేమో అన్న ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మీ person ఇప్పటివరకు మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఇప్పుడు మీ person తోటి లైఫ్ ఎలాగో లేదని, మీ లైఫ్ మీరు చూసుకున్నారని, మీ లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ వారు ఉన్నారేమో అన్న ఊహించేసుకున్నారు. ఆ ఊహించేసుకోవడం బాధపడుతున్నారు. నెక్స్ట్ చూసారు కదా కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీ person ఏమంటున్నారు అంటే ఇక్కడ మీ person అయితే నిర్ణయం తీసుకున్నారంట. చాలా డీసెంట్ మైండ్తో ఉన్నారండి. ఈ డీసెంట్ మైండ్ ఎలా ఉంది అంటే థర్డ్ పార్టీ వారిని డిస్కనెక్ట్ చేసి మీకు కనెక్ట్ అవుతున్నారు. అంటే మీరు కూడా ఏమంటారేమో అంటే మీకు ఉన్న ఎమోషన్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వారికి ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే వీరిని నమ్మాలా వద్దా అన్న ఆలోచన మీకు ఏమైనా ఉంటుందేమో, మళ్ళీ వీరు ప్రపోజల్ ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదో అన్న కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉంది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారిని అయితే డిస్కనెక్ట్ చేయాలనుకుంటున్నారు. మీ విషయంలో ఏ నిజాలైతే తెలుసుకున్నారో, మీ గురించి ఏమైతే ఏ సిచ్యువేషన్స్కి ఎలా అర్థం చేసుకున్నారో ప్రతిదీ మీ పర్సన్కి తెలిసి వచ్చిందండి. ఇప్పుడు మీ విషయంలోని మీతో మాట్లాడాలా వద్దా అంటే వారి లైఫ్లో జరిగిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మరి మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, మంచిగా మాట్లాడతారా లేదా, లేదంటే మీరు ఏమైనా బాధ పెట్టే మాటలు ఏమైనా మాట్లాడతారా లేదా, ఇలా ఊహించుకుంటున్నారు. అంటే వీరంతటి వీరే వెళ్ళిపోయి లైఫ్ మీతో ఒక బాండింగ్ అన్నది స్ట్రాంగ్ అయితే కనిపిస్తుందండి. ఆ స్ట్రాంగ్నెస్ అన్నది ఎలా కనిపిస్తుందంటే మీరు వారిని మర్చిపోయారేమో, ఇంకా మీ ప్రేమ వారికి దక్కదేమో అన్న ఫీలింగ్లో అయితే వీరు ఉంటున్నారు. ఇక మీ పర్సన్ని మీరు కట్ చేస్తారేమో, అంటే ఈ రిలేషన్ అనేది కట్ చేస్తారేమో, మీ లైఫ్లో ఏమన్నా థర్డ్ పార్టీ వారు ఉన్నారేమో, వీరి జీవితంలో ఇంకా థర్డ్ పార్టీ వారి వల్ల మీలాంటి వారిని వదులుకున్నారేమో, ఇలాంటి ఈ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉండడానికి కారణం వేరే వారేమో అన్నట్టు మీ person అయితే ఫీల్ అయిపోతున్నారు. అంటే ఇంక ఈ వీరితో రిలేషన్ ఇంకా డిస్కనెక్ట్ చేసి మీ లైఫ్ మీరు చూసుకున్నారేమో అన్న ఎమోషన్ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీ person నిర్ణయం చూడండి ఎలా ఉన్నాయో. మిమ్మల్ని ప్రతిదీ గమనిస్తున్నారు. మీరు సంతోషాన్ని ఉండటానికి అసలు రీజన్ ఏంటి వెతుకుతున్నారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వారి వల్ల ఏవో ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళని గమనిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. చాలా ఎమోషన్ అవుతున్నారండి. మీకు సంబంధించిన డ్రీమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎక్కువ మీ మీద ఫోకస్ చేశారు కదా, వారు ఏ వర్క్ చేసినా వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. వారు చేసే పని ఆపేసి కూడా మళ్ళీ సోషల్ మీడియాలో మిమ్మల్ని వెతుకుతున్నారు అనమాట. మీరు ఏం పోస్ట్ పెట్టారు, మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారు లేదా, మీ సంతోషం చూసి ఓర్వలేని తనంలా కనిపిస్తుంది. దానికి కారణం కూడా ఇప్పుడు థర్డ్ పార్టీ వారితోటి విభేదాలు వచ్చాయి కదా, మళ్ళీ మీ పర్సను చూపు మీ మీద పడ్డదండి. ఇక్కడ మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. మేబీ వాళ్ళు ఏ విధంగా అంటే సోషల్ మీడియాలో ఫేక్ ఐడియాతో రిక్వెస్ట్ పెట్టచ్చు. అసలు మీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మీకు సంబంధించిన డ్రీమ్స్ వస్తున్నాయంటే మీ పర్సన్కి సంబంధించి మీకు కూడా డ్రీమ్స్ వస్తాయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. పర్సన్ రాకపోయినా సరే ఏవేవో పర్సన్ సంబంధించిన విషయాలు సంబంధించిన డ్రీమ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మీ పర్సన్ మనసంతా మీ మీదే ఉంది. పర్సన్ ఆలోచనలన్నీ మీ గురించే. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే మీరు వారికి దూరం అయితే ఎలా ఉంటుంది లైఫ్, మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు వారిని బాధ పెడుతున్నాయి. మీరు దూరం అయితే లైఫ్ ఎలా ఉంటుందన్న భయపడుతున్నారు. మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. మీ సంతోషం చూసి వారు అబద్ధం చేసుకుంటున్నారు. మరి మిమ్మల్ని అంతలా ఏడిపించారు కదా, ఇక్కడ మీరు లైఫ్ లాంగ్ వీరిని ఏడిపించే నిర్ణయం ఏమైనా తీసుకున్నారేమో, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలన్న ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే మ్యారేజ్ పరంగా ఉండాలి అనుకుంటున్నారండి. మిమ్మల్ని మోసం చేసిన వారే మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారంటే మీరు సోషల్ మీడియా ఏదో హ్యాపీగా సంబంధించి ఏదైనా స్టేటస్ అయినా పెట్టాలి. అంటే ఇప్పుడు వారు మోసం చేశారు కదా, ఇక మీరు కూడా వారిని వద్దనుకుంటున్నారేమో అన్న ఫీలింగ్లో అయితే ఉండిపోయారు. మోసం చేసిన వారిని మీరు మార్చారు అంటే మీలో చాలా చేంజెస్ అయితే మీ పర్సన్ అయితే చూశారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చూస్తే చాలా ఈర్ష్యపడుతున్నారండి. మీరు నవ్వినా ఈర్ష్యపడతారు, మీరు ఎవరితో మాట్లాడినా ఈర్ష్యపడతారు. మీ ప్రేమ వారికే సొంతం అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఎవరు ఉండకూడదు అనుకుంటున్నారు. మీరు మాట్లాడితే ఎలా రెస్పాండ్ అవుతారో అన్నట్టు ప్రతి ఎనర్జీస్ కార్డ్ ఇలా సమాధానాలు అయితే ఇస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారండి. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అంటే వారు అన్నమాట వారు అన్నట్టు ఉండిపోదండి. ఇప్పుడు మీరు మర్చిపోయారేమో, మీరు మర్చిపోలేకపోతున్నారు. గతం గుర్తు వచ్చి వారు అన్న మాటల మీద వారికి కోపం వస్తుంది. అనవసరంగా ఆ రోజు అలా మాట్లాడామే, మిమ్మల్ని అంత బాధ పెట్టామా. ఇప్పుడు మీలో ఒక హ్యాపీ స్మైల్ చూసి ఉండొచ్చు. హ్యాపీ స్మైల్ చూసి కూడా ఒక విధమైన భయం అనేది వారిలో కనిపిస్తుంది. మిమ్మల్ని వదులుకోకూడదు, మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలి. కానీ మీ లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ వారి వల్ల మీరు ఇంకా వారికి దూరం అయిపోతారేమో, ఇంకా వారితో రిలేషన్ డిస్కనెక్ట్ అయిపోయిందేమో అన్నట్టు ఈరోజు మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అయిపోతున్నారు. ఈరోజు ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇచ్చాండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, వారు వర్క్ ఫోకస్ చేయలేకపోతున్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే ఈరోజు వచ్చాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే వదిలేయండి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.